రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాజకీయ పార్టీలు చేనేత సామాజిక వర్గానికి చెందిన దేవాంగులు అధికంగా ఉన్న శాసనసభలోకి స్థానాలు కల్పించాలని, దేవాంగులకు సీటు కేటాయించాలని, ఎన్నికల్లో ఓటింగ్ శాతం అధికంగా ఉన్నామని, ఏ పార్టీ అయినా మాకు సీటు కేటాయించాలని ప్రెస్ క్లబ్ లో వారు మీడియా సమావేశం నిర్వహించారు.
దేవాంగ కులస్తులు ఏ యొక్క నియోజకవర్గాల్లో అత్యధికంగా నివసిస్తున్నారో ఆ నియోజకవర్గాల్లో మా దేవాంగులకే శాసనసభ, లోక్సభ స్థానాల్లో సీట్లు కేటాయిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీలకి మేము వాళ్ళ వెన్నంటి ఉండి వాళ్ళ విజయానికి అహర్నిశలు కృషి చేసి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తాం. అయితే మా యొక్క విన్నపం ఏమిటంటే, మేము ఒక 5-6 నియోజకవర్గాలు శాసనసభ స్థానాల్ని గుర్తించాం. మా దేవాంగులు అధికంగా ఎక్కడ ఉన్నారో అలాగే ఒక ఎంపీ స్థానాన్ని కూడా ఆశిస్తున్నాం. హిందూపురం ఎంపీ స్థానాన్ని ఆశిస్తున్నాం. అలాగే చీరాల, పెద్దాపురం, పెడన, రాజమండ్రి రూరలు, కోవూరు, ఇలా మా దేవాంగులు అధికంగా ఎవరైతే ఎక్కడ మా అభ్యర్థులు ఆశిస్తున్నారో వాళ్ళకి అన్ని రాజకీయ పార్టీల వారు ఎవరైతే మాకు ఎక్కువ మేలు కలగజేసి మాకు సీట్లు కేటాయిస్తారో వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా మేము మద్దతు తెలియజేస్తామని ఈ సందర్భంగా ఈ ప్రెస్ క్లబ్లో మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర రాజకీయ పార్టీల అధ్యక్షులకి విన్నపం చేసుకుంటున్నాం. రాజకీయ పార్టీలు ఆలోచించండి, మేము ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మాకు ఎవరైతే ఎక్కువ మేలు చేసి అధిక సీట్లు ఇస్తారో మేము బహిర్గతంగా కానీ అంతర్గతంగా కానీ వాళ్ళ యొక్క విజయానికి మేము ఖచ్చితంగా వెన్నంటి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 30 లక్షల పైచిలుకు ఓట్లు మాయి ఉన్నాయి. గెలుపోటములు శాసించే స్థాయి మాకు ఈరోజు ఉంది. అలాగే మన రాజకీయ పార్టీల్లో ఇప్పుడు ప్రభుత్వం ఉన్న వైసీపీ పార్టీ కూడా మాకు ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసింది. దానికి బీరక సురేంద్ర గారు ఆంధ్రప్రదేశ్ దేవాంగ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. ఆయన చీరాల సీటుని ఆశిస్తున్నారు. అలాగే అదే చీరాల నియోజకవర్గంలో సజ్జా హేమలత గారు టీడీపీ పార్టీ నుంచి చేస్తున్నారు. ఎవరైతే మీరు మాకు పూర్తి సపోర్ట్ చేసి మాకు సీట్లు ఇస్తారో వారికి ఖచ్చితంగా మేము మద్దతు తెలిపి రాజకీయాల్లో మా యొక్క విలువ ఏమిటో తెలియజేస్తాము అని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్కి, తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా బీజేపీ భారతీయ జనతా పార్టీకి, మిగతా ఇతర పార్టీలకి మేము ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మేము దాదాపు 20 లక్షల పైగా జనాభా ఉన్నాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనాభాలో ముఖ్యంగా ఒక 6 నియోజకవర్గాలు, పుట్టపర్తి, నెల్లూరు జిల్లాకు వస్తే కోవూరు, అదేవిధంగా రాజమండ్రి రూరల్, పెడన, పెద్దాపురం, ఈ నియోజకవర్గ చీరాల, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి చీరాల నియోజకవర్గం. ఈ 6 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపుగా 30,000కు పైగా ప్రతి నియోజకవర్గంలో మా జనాభా ఉన్నారు. సో ఇప్పటి వరకు చాలా ప్రధానమైన పార్టీలన్నీ కూడా ఇంతకుముందు టికెట్లు ఇచ్చేవి. దురదృష్టవశాత్తు గత ఎన్నికల్లో మా సామాజిక వర్గానికి సంబంధించి ఏ ఒక్కరికి కూడా సీటు ఇవ్వలేదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో. అదేవిధంగా పార్లమెంటు పరిధిలో హిందూపురం నిమ్మల కిష్టప్ప గారికి మాత్రమే తెలుగుదేశం పార్టీ ఇవ్వడం జరిగింది. మేము మా సామాజిక వర్గం తరపున, మా సామాజిక వర్గం చేనేతల్లో ఉన్న ప్రధాన సామాజిక వర్గాల్లో 2 ప్రధాన సామాజిక వర్గాల్లో మాదొక సామాజిక వర్గం దేవాంగ సంక్షేమ సంఘం, అదేవిధంగా దేవాంగ కులం. ఈ దేవాంగ కులానికి సంబంధించి మేము వివరించిన ఈ 6 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాకు టికెట్లు ఇవ్వవలసిందిగా మేము ప్రధాన రాజకీయ పార్టీలన్నింటినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. చీరాల నుంచి దేవాంగ కార్పొరేషన్ చైర్మన్గా మన బీరక సురేంద్ర గారు 5 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు. ఆయనకు కూడా టికెట్ ఇవ్వాల్సిందిగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా సంక్షేమ సంఘం తరపున, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గం తరపున కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పుట్టపర్తి నుంచి డికే నాగరాజు గారు టికెట్ ఆశిస్తున్నారు. ఆయనకు కూడా టికెట్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా హిందూపురం నుంచి పోయినసారి నిమ్మల కిష్టప్ప గారికి పార్లమెంటు పరిధిలో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. వారికి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ టికెట్ ఇవ్వాల్సిందిగా ఈసారి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు వస్తే కోవూరు నియోజకవర్గంలో చేనేత వర్గానికి సంబంధించి దేవాంగులకు మాత్రమే 30,000కు సంబంధించి పైచిలుకు ఓట్లు ఉన్నాయి. 30,000కు పైగా ఓట్లు ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా టికెట్ ఇవ్వలేదు. ఇప్పటికీ పల్లకి మోసే బోయిలుగానే తిరుగుతూ ఉన్నాం మేమంతా. కానీ ఈసారి మేము విజ్ఞప్తి చేసేది ప్రధాన రాజకీయ పార్టీలు అన్నింటికీ కూడా టికెట్ ఇవ్వాలనేసి మేము కోవూరు నియోజకవర్గానికి సంబంధించి మేము గట్టిగా మా విజ్ఞప్తిని వినిపిస్తున్నాము. ఈ విజ్ఞప్తిని పరిశీలించవలసిందిగా అన్ని ప్రధాన రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.